అందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయాలు అయితే చాలా వాడి వేడిగా ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చాలా హాట్ టాపిక్గా మారుతున్నాయి రాష్ట్రంలో. ముఖ్యమంత్రిని మార్చుకోండి, అంతేకాకుండా మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తామని కూడా చెప్తున్న నేపథ్యంలో అసలు ఎందుకు ఈ వ్యాఖ్యలు సందర్ ప్రాధాన్యత సంతరించుకుంది? ఇదే అంశం మీద మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ రాజకీయవేత్త శ్రీ వెలగపూడి గోపాలకృష్ణ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గోపాలకృష్ణ గారు.
నమస్కారం.
మనం మీరు వినే ఉంటారు, ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు విజయసాయిరెడ్డి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఎలా చూస్తారు? ఎందుకు ఈ టైంలో ఇటువంటి వ్యాఖ్యలు వచ్చినాయి? ఏంటి అసలు మీరు ఎలా చూస్తారు?
నాకు అర్థం కాక అడుగుతాను విజయసాయిరెడ్డి గారికి, మీ మాటల్లో, మీ వ్యాఖ్యల్లో, మీరు వాడిన పదాల్లో ఒకదానికి ఒకదానికి పొంతన ఉందా? మీరు ఒక గొప్ప విద్యావేత్త, ఎన్నో కోట్లకు సంబంధించిన లావాదేవీలకు సంబంధించిన ఫర్మ్స్కి ఆడిట్ చేశారు. ఆ లావాదేవీల్లో మీరు నిర్వహించిన విధుల్లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి కొన్ని సంవత్సరాల క్రితమే ఒక కేసెస్ నడుస్తున్నాయి. అది వేరే భాగం, అది మీరు దాన్ని సెటిల్ చేసుకోవాల్సిన బాధ్యత, ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ నేను విజయసాయిరెడ్డి గారికి డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తాను. నీ యొక్క సంబంధికులు, నీ యొక్క బంధువులు కబ్జా చేసిన, అనైతికంగా తీసేసుకున్న ఒక వ్యవస్థలో, వ్యవస్థను విచ్ఛిన్నం చేసిన సంస్థని నువ్వు తీసుకుంటే దాని మీద ఆయన కంప్లైంట్ ఇస్తే కమ్మ కులాన్ని నువ్వు అంటగడతావా? ఏమయ్యా, నీకు కమ్మ కులం అంటే అంత ఆషామాషిగా ఉందా? మీ రాజశేఖర్ రెడ్డి గారు కమ్మ కులస్తులో సావాసం చేయలేదా? ఆయన కమ్మ కులస్తుల్ని ప్రమోట్ చేసుకోలేదా? ఎవరైతే ఇనిషియేట్ చేసుకుంటారో, ఎవరైతే రిస్క్ ఎలిమెంట్ తీసుకుంటారో, ఏ కుల వ్యక్తులైనా సరే కంపల్సరీగా వాళ్ళని మనం ప్రమోట్ చేసుకోవాల్సిన బాధ్యత ఒక రాజకీయ నాయకుడిగా, విజ్ఞత గల వ్యక్తిగా, బుద్ధి జ్ఞానం నీకు సిగ్గు లజ్జ ఉంటే ఆలోచించి, ఇంకొకసారి కమ్మ కులాన్ని అని నువ్వు అంటగడితే రాజకీయాల్లో నీకు ఏ శాస్తి జరుగుతుందో ఈ కమ్మ కులం పెద్దగా నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. పరిధులు దాటి మాట్లాడవద్దు విజయసాయిరెడ్డి గారు. మా కుటుంబాల్లో కూడా మేము రెడ్డిస్తో సంబంధాలు ఇచ్చిపుచ్చుకున్నాం. అలాగే కాపులు కూడా కమ్మాస్తో సంబంధాలు ఇచ్చిపుచ్చుకున్నారు. ఎస్సీలు కూడా కమ్మర్లో పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోట్ల, కష్టపడుతున్నాం. ఈ రాష్ట్రానికి కమ్మ జాతి అనేది లేకపోతే, కమ్మ వాడు త్యాగం చేయకపోతే నాగార్జున సాగర్ డ్యామ్ రాదు, గుర్తుపెట్టుకో. ఎడారిగా మారిపోయేది. అసలు నువ్వు ఈ రోజున సహజ సంపదలు సృష్టించిన వ్యక్తి కమ్మ వ్యక్తి. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు నేను కులం గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, కానీ నువ్వు అన్నావు కాబట్టి ఆ కులంలో పుట్టిన వ్యక్తిగా, గర్వపడ్డ వ్యక్తిగా నేను చెప్పదలుచుకున్నాను నీకు ఈ మాత్రం. ఇక రాష్ట్ర ఆర్థిక విధానానికి మీరు అవలంబించిన అవకతవకలకి lookout notice is not a damaging thing. A lookout notice ఇస్తే ఏమవుతుంది? కొంపలు అంటుకుపోతున్నాయా? లుకౌట్ నోటీస్ ఇస్తే మీ పరువు పోయిందా? ఇరవై ఒక్క కేసుల తర్వాత లుకౌట్ నోటీస్ ఇస్తే ఏమవుతుందయ్యా నీకు? ఏమవుతుంది నీకు? నువ్వేమైనా పైనుంచి ఊడిపడ్డావా? నువ్వు ఎంతమందిని పంతొమ్మిది మన ఇరవై నాలుగు మధ్యలో హెరాస్ చేసావు? ఎన్ని ప్రాజెక్టుల్ని లాగేసుకున్నారు మీరు? ఎన్ని స్థలాలు లాగేసుకున్నారు? ఎన్ని విధానాలని డిస్ట్రక్షన్ మోడ్లో తీసుకెళ్లి వ్యక్తుల్ని, సంస్థల్ని ఇబ్బంది పెట్టారు? మీరు ఏ రోజైనా ఆర్థిక పరిస్థితిని సక్రమైన మార్గంలో నడిపారా? క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తీ, చర్చకి తీ. వైసీపీ ప్రభుత్వంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నేను ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసి, నేను దీనికి ఈ పెట్టుబడి పెట్టి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసి నేను ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో రాబోయే కొన్ని దశాబ్దాలకి నేను పునాది వేశానని తీ. నువ్వు దమ్ముంటే నీకు నేను వస్తాను చర్చకి. చంద్రబాబు నాయుడు గారు నమ్ము ఇంకో పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటాడా? ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయనకి తెలియదా పవన్ కళ్యాణ్కి? అంత బుద్ధి తక్కువ మనిషి పవన్ కళ్యాణ్? నువ్వు ఇవాళ వచ్చి బిందెడి పాలల్లో విషం తిమ్మినట్టుగా నువ్వు వచ్చి ఇవాళ తగాదాలు పెడతావు, కుమ్ములాట్లు పెడతావు. ముందు అసలు నీ పార్టీలో మనుషులు జారిపోతున్నారు, నీ నాయకులు పడిపోతున్నారు కింద. ఇవాళ వచ్చి నోరెప్పి మమ్మల్ని భయపెట్టేశారు, మమ్మల్ని హెరాస్ చేశారు, మేము ఆ భయంతో మీ పార్టీలో కొనసాగాము. మీరు చేసి మీరు చేసిన అరాచకాలన్నింటినీ ఇవాళ రోడ్డు మీద మాట్లాడి ఇంకొక పార్టీ షెల్టర్ తీసుకొని ఇంకో పార్టీలోకి వచ్చి వాళ్ళు శరణు కోరే పరిస్థితి వచ్చింది. దాని గురించి మాట్లాడు.
ముందు ఆ విధానం గురించి మాట్లాడు. నీ పార్టీ నువ్వు రక్షించుకో. నీకు అర్థం కావట్లేదు, మన మీ నాయకుడికి అర్థం కావట్లేదు అన్నారు. నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నా, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా విజయసాయిరెడ్డి గారు, ముందు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క పార్టీ కార్యకర్తల్ని, మీ యొక్క పార్టీ నాయకత్వాన్ని, నాయకుల్ని మీకు భయంతో, భయాందోళనతో టెర్రరిజం క్రియేట్ చేసి టెర్రరంతో పనిచేయించుకున్న మీ యొక్క నాయకుల్ని ముందు కాపాడుకో. దాని తర్వాత అన్ని మాట్లాడుకుందాం. పాలసీల గురించి మాట్లాడాలన్నా, డిజిన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడాలన్నా నా దగ్గర పెద్ద గ్రంథాలు ఉన్నాయి, రా. పాలసీస్ నుంచి రికార్డ్ పరంగా మాట్లాడుకుందాం. వాటి యొక్క డెవలప్మెంట్ ఎలా తీసుకున్నది, ఇన్ని దశాబ్దాల నుంచి ఎలా చేశారు, ఏ విధానాన్ని అవలంబించారు, అలాగే ప్రైవేటు వ్యక్తుల యొక్క ఇన్వెస్ట్మెంట్ ని రోడ్డున ఎవరు పడేశారు, ఎవరు బెదిరించారు, ఇవన్నిటినీ సంగ్రహంగా చర్చించుకుందాం. కమాన్ కమ్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు నాకంటే నిష్ణాతులు, చదువుకున్న వ్యక్తి కదా. నేను ఒక సామాన్యుడిగా మాట్లాడుతున్నాను, ఒక ఓటర్గా మాట్లాడుతున్నాను, ఒక పెట్టుబడి విధానం తెలిసిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను, ఒక రాజకీయ చైతన్య గల వ్యక్తిగా మాట్లాడుతున్నాను. మీలాగా భాష వాడటం నాకు రాదు, దుర్భాషలాడటం మా ఇంట వంట లేదు. మా కమ్మ జాతి అది నేర్పలా నాకు, మా పెద్దలు నేర్పలా, పూర్వీకులు నేర్పలా. మాకు విజ్ఞానం ఇచ్చారు, కష్ట కష్టపడే విధానాన్ని అలవాటు చేశారు, సంపద సృష్టించడం అలవాటు చేశారు. సృష్టించిన దాంట్లో ఇతరులకి సమాజంలో సహాయపడి వాళ్ళని కూడా అప్లిఫ్ట్మెంట్ చేసుకొని మనతో పాటు నడిపించే పద్ధతిని అలవాటు చేశారు. విభజన రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బెయిల్అవుట్ చేస్తుంటే రాజకీయ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తే వాళ్ళల్లో మీరు జొరబడి ఇప్పుడు గనక నువ్వు మళ్ళీ బీజం వేయటానికి పవన్ కళ్యాణ్ ని ప్రవోక్ చేస్తున్నావే, నారా లోకేష్ కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు కాదు, మళ్ళీ పవన్ కళ్యాణ్ అని నువ్వు డ్రామా జిమిక్స్ విష బీజం నాటుతున్నావే. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు పద్నాలుగు పంతొమ్మిది పద్దెనిమిది తర్వాత చేశారు కాబట్టే మీరు పంతొమ్మిదిలో అధికారాన్ని చేకించుకొని మళ్ళీ డిస్ట్రక్ట్ చేసి రాష్ట్రాన్ని అధపాతాళానికి తొక్కి ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూలిపోయేటట్టు చేసిన వ్యక్తులు మీరు. మీకు మాట్లాడే అర్హత లేదు. అసలు మిమ్మల్ని ఉరి తీయాలి. మీరు చేసిన విధానానికి, మీరు అవలంబించిన రాజకీయ కుట్రలకి. రా చర్చకు రా.
డీసెంట్ గా మాట్లాడుకున్నావురా, పదాలు వాడకుండా మాట్లాడుకున్నావురా, చెడు పదాలని అన్వయించుకోకుండా మాట్లాడుకున్నావురా. నీ దగ్గర సత్తా దమ్ము ఉంటే అక్కర్లేదు. బురద జల్లి ఎన్ని రోజులు రాజకీయం చేస్తావయ్యా విజయసాయిరెడ్డి? నా తెలియక అడుగుతాను. నీ బురదని ఇంకొకరికి అంటించి ఎన్ని రోజులు రాజకీయం చేస్తావు? ఎందుకు ఈ జన్మ? నువ్వెన్నాళ్ళు బతుకుతావో, ఇంకొక వ్యక్తి ఎన్నాళ్ళు బతుకుతాడో, నేను ఎన్నాళ్ళు బతుకుతానో, ఎప్పుడైనా పోయేవాళ్ళమే. ఉన్న పది రోజులు మంచి మాట్లాడు, మంచి చెయ్యి, తప్పులు జరిగితే సరి చేసుకో, ప్రూవ్ చేసుకో. ప్రూవ్ చేసుకొని ఒక మంచి వ్యక్తిగా రాజకీయాల్లో మెలగటం, ఎదగటం, సంపదని సృష్టించుకోవటం, పది మందికి పంచడం నేర్చుకో.